పాలిస్ అయితే వేస్తున్నాడు ఫ్రెండ్స్ మా ఆయన. చూడండి, మంచానికి నవ్వరి తీస్తామండి, కొత్తది వెయ్యాలి నవ్వరి. నవ్వరి తెచ్చేస్తావు ఇవాళ?
తెస్తాను సాయంత్రం.
సాయంత్రం తెస్తావా? సరే.
హైదరాబాద్ వెళ్తాను కదా ఇప్పుడు తీసుకొస్తాను.
ములక్కాయ కూర వండుతున్నానండి నేను. ములక్కాయలు చూడండి, మా తోటికోడలు అయితే ఇచ్చిందండి ములక్కాయలు. ములక్కాయ కూర వండుతున్నానండి. కోడిగుడ్లు తినొచ్చంట.
ఏం మరి కోడిగుడ్లు మరి తింటున్నారో లేదో మనకు తెలియదు మరి నాకు.
కోడిగుడ్డు ములక్కాయ చాలా బాగుంటుంది.
మరి ములక్కాయ కూర అండి. ములక్కాయలు కోస్తున్నావా? ములక్కాయలు, టమోటా, ఉల్లిపాయల, పచ్చిమిర్చి.
బాగున్నాయి లేతగానే.
ఎంత కాలంలో.
మీ చెల్లెలు ఇంటికాడ ఉందంట మీ చెల్లి. ఇంకా ఏమో వేస్ట్ కాగితాలు ఉంటాయి కదండి, ఆ పేపర్స్ అయితే నేను ఏం చేశానంటే ఈరోజు సేట్లకైతే నానబెట్టేసానండి. ఒక రోజు ముందు నానబెట్టి అప్పుడు మెంతులు అవి నానబెట్టుకునండి, రుబ్బి చేటలకైతే వేసానండి. చూడండి, రెండు చేటలండి మాకు, రెండిట్లకి కూడా వేసాను. ఇదిగోండి.
రోజు మా అమ్మ అయితే కోడిగుడ్లు ములక్కాడ వండుతుందండి.
గుడ్లు అయితే తినకూడదు అన్నారు, అయినా కొట్ల దగ్గర అమ్ముతున్నారు కదా, ములక్కాయ కోడిగుడ్డు బాగుంటుందని కోడిగుడ్లు తెప్పించేదండి.
అవునా?
ఒక ఉల్లిపాయ కోయలేదు.
ములక్కాయ ఎండి చేప.
కాదు, ములక్కాయ కోడిగుడ్డు.
అబ్బా.
మా పిల్ల అయితే గిన్నెలు కడిగేస్తుంది చూడండి. పని ఏం చేయదండి ఆవిడ, ఈరోజైతే కడుగుతుంది అంతే.
మిర్చి బయట కోసం. ఉల్లిపాయ కోసి వేస్తావా?
ఈరోజు మీ స్కూల్లో ఏం జరిగింది? బాగా కూర్చో.